గత సంవత్సరం నవంబర్ నెలలో Visakha range DIG Gopinath Reddy drugs గంజాయి రహిత సమాజం కోసం ప్రారంభించిన అభ్యుదయ సైకిల్ యాత్ర ఈరోజు ఇచ్చాపురంలో ముగింపైంది. పాయకరావుపేటలో మొదలైన అభ్యుదయ యాత్ర ప్రతి జిల్లాలో అన్ని సబ్ డివిజన్లో మీదుగా వెళ్తూ సుమారు 1300 కిలోమీటర్లు సాగింది. గంజాయి రహిత సమాజం కోసం ఈ సైకిల్ యాత్ర పాయకరావుపేటలో మొదలై ఇచ్చాపురం వరకు ప్రతి గ్రామంలోనూ పట్టణంలోనూ సుమారు 2500 సాంస్కృతిక అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. సైకిల్ యాత్ర ముగింపులో భాగంగా అనకాపల్లి డీఎస్పీ శ్రావణి ఎన్టీఆర్ క్రీడా మైదానంలో సభ ఏర్పాటు చేశారు. సభలో వివిధ స్కూల్ నుండి పెద్ద సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులకు డీఎస్పీ శ్రావణి డ్రగ్స్ గంజాపై అవగాహన కల్పించి మత్తు పదార్థాలకు దూరంగా ఉంటామని ప్రతిజ్ఞ చేయించి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Prem Kumar, Anakapalli rural CI Ashok, traffic CI Venkatanarayana, Kasimkota CI Swaminaidu, SI Ravi, SI Venkateswararao, SI Lakshmanarao, SI Sekharam, వివిధ శాఖల సిబ్బంది పాల్గొన్నారు.
యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి. సమాజాన్ని సిద్ధం చేద్దాము. కన్నుల్లా కడుపు కోతకు నువ్వు కారణమవ్వద్దురా, కంటి పాపలా నిన్ను పెంచిన ఆశల మన్నే ఉయ్యొద్దురా. ఈ నిర్లక్ష్యం వీడి జీవితానికి లక్ష్యం ఎంచుకోరా. మత్తులో పొందే ఆనందాలు క్షణికాలే. నడవర తమ్మి, నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము. నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
ఈ రోజు ఏదైతే ఉందో సైకిల్ యాత్ర అనేది 12th November start చేసిన సైకిల్ యాత్ర ఈ రోజు ముగింపునకు వచ్చింది. ఈ సైకిల్ యాత్ర అనేది డిఐజీ గారు పాయకరావుపేటలో స్టార్ట్ చేసి అండ్ ఇచ్చాపురం దగ్గర ఈ రోజు ఎండ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి 52 డేస్ కంటిన్యూస్ గా సైకిల్ యాత్ర చేసి జనాల్లో ఏదైతే డ్రగ్స్ రిలేటెడ్ నాలెడ్జ్ ఉందో దాన్ని పెంచడం జరిగింది. డ్రగ్స్ అనేవి ఎంత ప్రమాదకరమో అనేది వివిధ కార్యక్రమాల ద్వారా, సాంస్కృతిక కార్యక్రమాలు, ప్లకార్డ్స్ ఇవన్నిటి ద్వారా పిల్లలకి, పెద్దలకి అందరికీ తెలియజేయడం అయింది. ఇదే కాకుండా గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్ గా ఈ డ్రగ్స్ మీద కూడా ఈ ఎన్ఫోర్స్మెంట్ అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ కింద అరౌండ్ 9 క్రోర్స్ ప్రాపర్టీ సీజ్ చేయడం జరిగింది. అండ్ మోర్ దాన్ 15,000 అక్యూజ్డ్ ఈ రోజు అరెస్ట్ అయ్యారు. అండ్ కన్విక్షన్స్ కూడా ఇయర్ చాలా బాగా వచ్చాయి. దానికి సంబంధించి ఒక స్ట్రిక్ట్ స్టాండ్ ఏదైతే ఉందో అది ఐజీ గారు అండ్ రెస్పెక్టెడ్ ఎస్పీ గారు ఈ రోజు ఈ ప్రోగ్రామ్స్ ద్వారా తెలపడం జరుగుతుంది. ఏదైతే గాంజా ఉందో అది విద్యార్థులనే కాదు, వాళ్ళ కుటుంబాల్ని కూడా నాశనం చేస్తుంది. దయచేసి అందుకోసం ఎవరు గాంజా జోలికి వెళ్లకుండా గవర్నమెంట్ నినాదమైన "Say no to drugs" అనే దానికి అందరూ కట్టుబడి ఉండాలని కోరుకుంటున్నాం. Thank you.